నమస్తే, the 9 news కి స్వాగతం. పల్నాడు జిల్లా కారంపూడి మోడల్ హై స్కూల్ హాస్టల్ వార్డెన్ సౌరీబాయిపై దాడి చేసిన విద్యార్థినుల తల్లిదండ్రులు. హాస్టల్లో ఉన్న విద్యార్థులకు యూట్యూబ్లో అశ్లీల బొమ్మలు చూపించడం, తమకు సమాచారం ఇవ్వకుండా బాలికలను బయటకు తీసుకువెళ్లడం, బయట వ్యక్తులను లోపలికి తీసుకురావడం, తాను చెప్పింది చేయాల్సిందేనని హాస్టల్లో ఉంటున్న బాలికలను బెదిరిస్తుందని తల్లిదండ్రుల ఆరోపణ. ఆగ్రహంతో వార్డెన్ను చెప్పులతో చితకబాదిన తల్లిదండ్రులు.